ఈ సమయంలో దేవుని వాక్యంలో ఉండి కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మనం ధ్యానం చేసుకుందాము. తెసలోనికకు వ్రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు తెసలోనికలో ఉన్న దేవుని సంఘానికి వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం అందరం కలిసి చదువుకుందాం. 1 Thessalonians chapter 5 verse 8, 8వ వచనం. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణ అను శిరస్త్రాణమును ధరించుకొందము. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని ప్రజలు మత్తులై ఉండకూడదంట. What does it mean? మత్తులై ఉండకూడదు అంటే ఏంటి అంటే, మనకు తెలుసు మత్తు ఎప్పుడు వస్తుందంటే మద్యపానం చేసిన వాళ్ళకి మత్తు వస్తుంది, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి మత్తు వస్తుంది. దేవుని వాక్యం అదొకటే కాదండి చెప్తుంది. కానీ దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, మత్తులై ఉండక అంటే do not be lazy, do not be sluggish, సోమరిపోతులుగా ఉండొద్దు, నిద్రపోతులుగా ఉండొద్దు. జీవితంలో తర్వాత చూసుకుందాంలే, సమస్య వచ్చినప్పుడు అప్పుడు ఆలోచన చేద్దాము, లేకపోతే కష్టం వచ్చినప్పుడు అప్పుడు లేచి ఆలోచిద్దాము అన్నట్లుగా ఉండకూడదు మనము అని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, సడన్గా ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చాయి. ఆంధ్ర తెలంగాణలో చాలా ప్రాంతాలలో ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారు ఇల్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు గవర్నమెంట్ వారు ఇస్తున్న సదుపాయాలను వినియోగించుకొని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. గవర్నమెంట్ వారు చెప్తున్న మాట ఏంటంటే, మేము ముందుగానే సిద్ధపడి ఉన్నాము, ముందుగానే సహాయక చర్యలు అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకుని ఉంచాము. ఆర్మీ వారిని, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, ఆయా డిపార్ట్మెంట్స్ వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. సో వరదలు వచ్చి రాగానే because we are ready, మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి ప్రజలను రక్షించగలుగుతున్నాం, కాపాడగలుగుతున్నాం. ప్రాణాపాయాలు ఎక్కువగా కలగకుండా, ఎవరు చనిపోకుండా గవర్నమెంట్ వారు తాము తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటున్నారని. నిజమేనండి, చాలాసార్లు మనం అనుకుంటాం వర్షం వచ్చిన తర్వాత వెళ్ళి గొడుగు కొనుక్కుందాంలే అని కొంతమంది అనుకుంటారు. వర్షం వచ్చాక గొడుగు కొనుక్కుంటే నీవు షాప్కి వెళ్ళే దారిలో అయినా ఖచ్చితంగా తడిచిపోతావు. కష్టాలు వచ్చిన తర్వాత దేవుని గురించి ఆలోచిద్దాంలే, లేకపోతే మరణం దగ్గరగా ఉన్నప్పుడు రక్షణ గురించి ఆలోచిద్దాంలే అని కొంతమంది వారి జీవితంలో ఒక రకమైన నిర్లిప్త ధోరణి, ఒక సోమరిపోతులుగా, సోమరితనంతో మెలుగుతూ ఉంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు మత్తులై ఉండొద్దు, కానీ కొన్ని ఆయుధాలను ధరించుకోవాలి అనే మాట మనం గమనిస్తున్నాం. నిజమే, Every Christian is a soldier. ప్రతి క్రైస్తవుడు దేవుని సైనికుడు అనే మాట మనం గుర్తుపెట్టుకోవాలి. అఫ్ కోర్స్ మనము ఆర్మీలో వెళ్ళి జాయిన్ కాకపోయి ఉండొచ్చు, లేకపోతే ఆర్మీలో జాయిన్ అవ్వడానికి మనకి మన బాడీకి తగిన ఫిట్నెస్ లేకపోవచ్చు, లేకపోతే మనం సరైన ట్రైనింగ్ తీసుకొని లేకపోయి ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె మీరు పోరాడాలి అని.
విశ్వాస జీవితంలో రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా సైనికులు అనే మాట గుర్తుపెట్టుకోవాలి. సైనికులు ఎందుకంటే యుద్ధం కొరకు, యుద్ధం ఎప్పుడైనా రావచ్చు. యుక్రెయిన్ రష్యా మధ్యలో వార్ వస్తుందని, అంత సడన్గా వస్తుందని బహుశా వారు ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు. బట్ సడన్లీ ఆ వార్ ప్రారంభించబడినప్పుడు ఆ దేశం వారు, ఈ దేశం వారు, వారి దగ్గర ఉన్న ఆయుధాలు వాటన్నిటిని కూడా వాడి ఒకరి మీదకొకరు కావలసిన విధ్వంసాన్ని, నాశనాన్ని సృష్టించుకున్నారు. విశ్వాస జీవితంలో కూడా క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె జీవించటం అంటే అర్థం ఏంటంటే, విశ్వాసంలో నీకు పోరాటాలు ఎదురవుతాయి. ఈ లోకంలో నువ్వు పోరాటము పోరాడాలి, కానీ మంచి సైనికుని వలె నువ్వు నేను మంచి పోరాటం పోరాడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఈ పోరాటం పోరాడడానికి ఏమి ఆయుధాలు కావాలి? ఈ లోక సంబంధమైన ఆయుధాలు ఏమైనా కావాలా? లోక సంబంధమైన ఆయుధాలు మన దగ్గర ఉంటే, ఒక AK-47 గన్నో లేకపోతే ఇంకేవో ఏవో ఆయుధాలు మన దగ్గర ఉంటే మనల్ని మనం కాపాడుకోవచ్చా అంటే, మనం వాడవలసిన ఆయుధాలు, మనం కలిగి ఉండవలసిన, ఎక్విప్ అవ్వాల్సిన ఆయుధాలు ఏంటో ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. విశ్వాస ప్రేమలు అను కవచము. కవచము అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే బ్రెస్ట్ ప్లేట్. కవచం అనేది ఎదురు ఉన్న దేహ భాగాలకు ఏ విధమైన ఆయుధాలు కూడా వచ్చి తగలకుండా కాపాడేదండి. ఒక సైనికుని మనం ఇమాజిన్ చేసుకుంటే, ఒక యుద్ధంలో వెళ్ళి పోరాడే సైనికుని మనం జ్ఞాపకం చేసుకుంటే వారు యుద్ధ కవచాన్ని ధరించుకుంటారు. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, యుద్ధ కవచం యూజువల్గా ముందే ఉంటది కానీ వెనక సైడ్ ఉండదు. ఒక సైనికుడు యుద్ధంలో పోరాడుతున్నప్పుడు ఫ్రంట్ సైడ్ తను ఎనిమి యొక్క అటాక్ నుంచి తప్పించుకోవడానికి, కాపాడుకోవడానికి he is all prepared and all equipped, అన్ని విధమైన ఆయుధాలతో సిద్ధంగా ఉంటాడు. కానీ వెనక మాత్రం ఏమీ ధరించుకోడండి. వెనక బాడీ ఆర్గన్స్కి కానీ, వీపుకి కానీ, లేకపోతే వెనక కాళ్ల భాగానికి కానీ ఎలాంటి ప్రిపరేషన్ ఉండదు. వై, ఎందుకు అని ఆలోచిస్తే, యుద్ధంలో ఎప్పుడు సైనికుడు ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి తిరిగి పారిపోవడానికి వీలు లేదు. When you are in a war, ఒక యుద్ధంలో సైనికుడు పోరాడుతున్నప్పుడు ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి తిరిగి పిరికివాడిగా పారిపోవడానికి అవకాశం లేనే లేదు. చాలాసార్లు అపవాది అంటాడు, పిరికివాడుగా ఉండిపో, పిరికిదానివిగా ఉండు, you can't win, you can't fight, నువ్వు పోరాడలేవు, నువ్వు గెలవలేవు, పారిపో పారిపో, just give up, just give up. కాదండి, విశ్వాస జీవితంలో దేవుని శక్తి మీద ఆధారపడుతూ ముందుకే వెళ్ళాలి, ముందుకే వెళ్ళాలి. ఎటువైపు నుండి శోధనలు వచ్చినా, ఎటువైపు నుండి సమస్యలు వచ్చినా, ఎటువైపు నుండి దాడి మన మీదకి వచ్చినా, ఎప్పుడైతే ఈ ఆత్మీయ ఆయుధాలతో మనం సిద్ధపరచుకొని సిద్ధపడి ఉంటామో అప్పుడు మన యుద్ధంలో చక్కగా పోరాడగలం. సో ధరించుకోవాల్సిన కవచము ఏంటి అని ఆలోచిస్తే విశ్వాసము, ప్రేమ. నిజమే, అపవాది చాలాసార్లు మన మీద వేసే ఆయుధాలు, బాణాలు ఏంటంటే, అసలు దేవుడు ఉన్నాడంటావా, ఆర్ నీ విశ్వాసం అంతా వ్యర్థమే కదా, ఎందుకు ఇన్ని ప్రార్థనలు చేస్తున్నావు, మందిరానికి ఎందుకు వెళ్తున్నావు. కొంతమంది మాకు ఉత్తరాలు, ఈమెయిల్స్ రాస్తూ ఉంటారు. ఏమనంటే, అప్పటి వరకు బాగానే ఉంటుందండి, సడన్గా ఒక అనుమానం వస్తుంది, అసలు దేవుడు ఉన్నాడా లేదా. అప్పటి వరకు చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లు అనిపిస్తుంది ఫెయిత్లో, సడన్గా ఒక డౌట్ వస్తుంది, అసలు దేవుని దగ్గరికి ప్రార్థనలు వెళ్తున్నాయా లేదా. మరికొంతమందికి ఒక డౌట్ వస్తుంది, అసలు పరలోకం ఉందో లేదో. అపవాది వేసే బాణాలు లేక ఆయుధాలలో ఒక ప్రాముఖ్యమైన ఆయుధం ఏంటంటే సందేహము అనే ఆయుధం. ఈ ఆయుధానికి చాలా మంది పడిపోయారండి. ఒకప్పుడు స్ట్రాంగ్గా ఫెయిత్లో ఉన్న వాళ్ళు కూడా విశ్వాసం తగ్గిపోయి అనుమానాలు సందేహాలు పెరిగిపోవడం వల్ల వాళ్ళు విశ్వాస పోరాటంలో ఓడిపోయారు. అందువలన మనం విశ్వాసం అనే కవచాన్ని ఎప్పుడు రెడీగా పెట్టుకోవాలంట. విశ్వాసం అనే కవచం సన్నగిలిపోతా ఉంటే మళ్ళీ దాన్ని మనం రెడీగా సిద్ధపరచుకొని విశ్వాసం అనే కవచాన్ని నిత్యము మనము ధరించుకోవాలి. ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ సందేహము ఉండదు. ఎక్కడ సందేహం ఎక్కువ ఉంటుందో అక్కడ విశ్వాసానికి చోటు లేదు. ఎప్పుడైతే తోమా వచ్చి యేసుక్రీస్తు ప్రభు యొక్క గాయాలలో నేను వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనంటే, యేసయ్య తోమాని చాలా ప్రేమించాడు. ప్రేమించి తోమాకు తన చేతి గాయాలలో వేలు పెట్టి చెక్ చేసి ఆ ప్రొవిజన్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఒక మాట అంటారు యేసయ్య, ఏమన్నారంటే, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుము. Do not be unbelieving but believing. ఈ రాత్రికాల సమయంలో అనుమానము సందేహము అనే ఒక పరిస్థితిలో ఎవరైతే స్టక్ అయిపోయి ఉన్నారో చూడండి, కొన్నిసార్లు వర్షాలు పడుతున్నప్పుడు బురదలో మన వెహికల్ స్టక్ అయిపోతుంది. ఒక బైక్ అయి ఉండొచ్చు, కార్ అయి ఉండొచ్చు. స్టక్ అయిపోయాక దాన్ని బయటకు తీస్తే కానీ ప్రయాణం ముందుకు వెళ్ళదు. కొంతమంది జీవితాలు అనుమానం సందేహం అనే గుంటలు స్టక్ అయిపోయి ఉన్నాయండి. స్టక్ అయి ముందుకు వెళ్ళట్లేదు. They are not able to go forward in their faith. They are not able to go forward in worshipping the Lord. They are not able to go forward in serving the Lord. దేవుని సేవించడానికి ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే అనుమానము లేదా సందేహము అనే గుంటలో వారి జీవితం అనే వాహనము స్టక్ అయిపోయింది. విశ్వాసము, ప్రేమ అనే కవచాన్ని ధరించుకోవాలి. విశ్వాసం important, but why is love important? ప్రేమ ఎందుకు ముఖ్యం అంటే, ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ద్వేషం, ఎక్కడ చూసినా కోపం, ఎక్కడ చూసినా క్రోధము, ఎక్కడ చూసినా అసూయ, ఇదే పెచ్చుమీరిపోతా ఉంది. ఎక్కడ చూడండి, అత్తకి కోడలికి మధ్యలో పడదు, పచ్చగడ్డేస్తే బగ్గుమంటది. అన్నకి తమ్ముడికి మధ్యలో సమాధానము ఉండదు, అక్కకి చెల్లికి మధ్యలో సమాధానము ఉండదు, భార్య భర్తకి మధ్యలో సమాధానము ఉండదు, ఇరుగు పొరుగు వారితో సమాధానం. ఎక్కడ చూసినా there is rivalry, there is conflict, there is hatred, there is anger, there is jealousy everywhere. ఎక్కడన్నా ప్రేమ అనేది కొంచెం కనబడుతుందంటే అది దేవుని ప్రజల ఇళ్లలోనే. హల్లెలూయా. దేవుడున్న ఇంట్లో ఏముంటది? దేవుడున్న ఇంట్లో సోఫా ఉంటుంది, ఆ తర్వాత డబుల్ కాట్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది. కాదండి, అవి అందరి ఇళ్లలో ఉంటాయి.
కానీ దేవుడున్న ఇంట్లో ఏముంటది? నీ ఇంట్లో దేవుడు ఉన్నాడు, దేవుని సన్నిధి ఉంది అనడానికి సూచన ఏంటంటే నీ ఇంట్లో ప్రేమ ఉంటుంది. హల్లెలూయా. మన ఇంట్లో ప్రేమ ఉందా? మా ఇంట్లో ఎవరికి లేదండి ప్రేమ అంటే మనం స్టార్ట్ చేద్దాం. Let's be a loving person. ప్రేమ చూపించే వ్యక్తిగా మనం ఉందాం. చాలాసార్లు మనం ఎవరి మీద బ్లేమ్ చేస్తూ ఉంటాం కదండి. మా తల్లిదండ్రులకు ప్రేమ ఉండదండి అంటే దేవుడు అంటున్నాడు, నువ్వు ఎవరి కోసమో చూడొద్దు, నువ్వు చూపించు ప్రేమ. You start loving people, you start blessing people. నువ్వు విశ్వాసాన్ని కనుపరచు. విశ్వాసం లేని వారు కూడా నీ విశ్వాసం ద్వారా దేవుని దగ్గరికి వస్తారు. నువ్వు ప్రేమించడం ప్రారంభించు, నిన్ను ద్వేషించే వ్యక్తులు కూడా నీకు స్నేహితులు అయిపోతారు. హల్లెలూయా. సో మనం ధరించవలసిన కవచం ఏంటంటే విశ్వాసము, ప్రేమ. ఆ తర్వాత రెండవదిగా మనం ఆలోచిస్తే రక్షణ, నిరీక్షణ అను శిరస్త్రాణమును ధరించుకుందాము. 1 Thessalonians chapter 5 verse 8, మొదటి తెసలోనిక పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. సో మొదటిది breastplate of faith and love. రెండవది helmet is hope of salvation. హెల్మెట్కి ఎంత వాల్యూ ఉందో మనకు తెలుసు కదండి. చాలాసార్లు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చాలా రూల్స్ చేస్తూ ఉంటారు. ఏమనంటే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే మీకు ఫైన్. అయినా కూడా చాలామంది హెల్మెట్ పెట్టుకోరు. ఎందుకు పెట్టుకోరంటే మా హెయిర్ అంతా పాడైపోతుందండి, మాకు చాలా సఫకేట్ అయిపోతుందండి, ఊపిరి తీసుకోలేకపోతున్నామండి, మా తలలో అంత డాండ్రఫ్ వచ్చేస్తుందండి, జుట్టు అంతా ఊడిపోతుందండి, మాకు తలకి ఫ్రీగా గాలి అందాలంటే, మాకు ఈజీగా ఇబ్బంది లేకుండా బైక్ మీద ప్రయాణం చేయాలంటే we don't like helmet. కానీ మనకు తెలుసు చాలా డిజాస్టర్స్, యాక్సిడెంట్స్లో జరిగే చాలా వరకు ఎక్కడైతే డెత్స్ ఉంటాయో యాక్సిడెంట్స్లో, అక్కడ తలకి గాయం తగిలి చనిపోయిన వాళ్ళే. అప్పుడు ఫైనల్గా డాక్టర్స్ చెప్పేది ఏంటంటే ఈ వ్యక్తి కనుక హెల్మెట్ పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా సేవ్ అయి ఉండేవారండి. హెల్మెట్ లేక హెడ్ ఇంజరీ అవ్వడం వల్ల చనిపోయారు. చూడండి, యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, అవి యాక్సిడెంటల్గానే అవుతాయి, మనం ఎక్స్పెక్ట్ చేసి అవి జరిగేవి కాదు. యాక్సిడెంట్ జరిగినప్పుడు చేయి విరిగిన వాళ్ళు సర్వైవ్ అవుతారు, కాళ్ళు విరిగిన వారు సర్వైవ్ అవుతారు, ఇంకా ఆయా రకాలైన గాయాలైన వాళ్ళు, టేర్స్ అయిన వాళ్ళు సర్వైవ్ అవుతారు. కానీ తలకి ఇంజరీ అయితే మాత్రం వాళ్ళు బ్రతకడానికి అవకాశం చాలా చాలా తక్కువ. కానీ హెల్మెట్ ఉంటే ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు విశ్వాస జీవితంలో కూడా దేవుడిచ్చే ఆర్మర్లో హెల్మెట్ ఒకటి ఉందంట. What is that helmet? ఈ రాత్రికాల సమయంలో మన ఇంట్లో ఒకవేళ హెల్మెట్ లేకపోయినా it's good to have helmet, it's good to use helmets. కానీ విశ్వాస జీవితంలో హెల్మెట్ ఏంటి అంటే this helmet is salvation, రక్షణ అనే శిరస్త్రాణమును మనము ధరించుకోవాలి. నాకైతే ఆ హెల్మెట్ ఉందండి. హల్లెలూయా. I'm protected, I'm saved because I have the helmet of salvation. మీకుందా? మీరు రక్షణ పొందారా?
నేను ఇంకా రక్షణ పొందలేదండి, తర్వాత చూసుకుంటానండి, పెళ్ళయ్యాక రక్షణ పొందుతానండి. నాకు ఒక ఫ్రెండ్ ఉండేది, నేను చదువుకుంటున్న కాలంలో కాలేజ్లో. తను అడిగాను ఒకసారి, రక్షణ పొందావా అంటే ఇంకా రక్షణ పొందలేదు. Why not, ఎందుకు రక్షణ పొందలేదంటే తను అంటుంది, లైఫ్లో సెటిల్ అయ్యాక అప్పుడు రక్షణ పొందుతాను బ్లెస్సీ అనింది. లైఫ్లో సెటిల్ అయ్యాక అంటే ఏంటి, ఆమెకి జాబ్ వచ్చాక అప్పుడు రక్షణ పొందుతుందంట. సరే, జాబ్ వచ్చేసింది, దేవుడు జాబ్ ఇచ్చాడు. ఆ తర్వాత ఫోన్ చేసి ఒకరోజు అడిగితే పెళ్లి కూడా అయిపోయింది, జాబ్ వచ్చేసింది, పెళ్ళి అయిపోయింది, ఇంకా రక్షణ పొందలేదు. నేను అడిగాను, లైఫ్లో సెటిల్ అయిన తర్వాత రక్షణ పొందుతానన్నావు కదా, ఇంకెందుకు పోస్ట్ పోన్ చేస్తున్నావు అంటే, నిజమే నిజమే, రక్షణ అంత విలువైనదని నేను అనుకోవడం లేదు, సంభవ్ పోస్ట్ పోన్ చేస్తా ఉన్నాను, ఇప్పుడు పొందుతాను, ఇప్పుడు దేవునికి నా జీవితాన్ని కంప్లీట్గా సరెండర్ చేసుకుంటాను, ఇప్పుడు నేను బాప్తీసం తీసుకుంటాను, ఇప్పటి నుండి క్రీస్తులో ఒక నూతన సృష్టిగా నేను జీవిస్తానని ఆ స్నేహితురాలు రక్షణ పొందిందండి. హల్లెలూయా. నువ్వు రక్షణ పొందాలని కొంతమందిని దేవుడు నీ లైఫ్లో పెట్టి వాళ్ళని నీకు రిమైండ్ చేస్తూ ఉన్నారు కదండి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్నిసార్లు తల్లి అడుగుతూ ఉంటుంది, బాబు రక్షణ పొందు నాయన, ఇంకెంతకాలం డిలే చేస్తావు, ఇంకెంతకాలం ఆలస్యం చేస్తావు రక్షణ పొందంటే, నువ్వెప్పుడు ఇలాగే చెప్తా ఉంటావులే అమ్మా అని తల్లి మాటను కాదని వెళ్ళిపోయేవారు, తల్లి మాట నెగ్లెక్ట్ చేసేవాళ్ళు, ఇగ్నోర్ చేసేవాళ్ళు, లెక్క చేయకుండా ఉండేవాళ్ళు. కొన్నిసార్లు దైవజనుడు, దైవ సేవకుడు కనబడి అడుగుతారు, బాబు రక్షణ పొందావా? లేదు పాస్టర్ గారు, పొందుతానండి, పొందుతానని చెప్తారు కానీ పొందరు. ఆ బాప్తీసం తీసుకునే సమయంలో మాత్రం కనిపించరు, ఎక్కడికో అబ్స్కాండ్ అయిపోతారు, ఎస్కేప్ అయిపోతారు. కొన్నిసార్లు బహుశా నీ సహోదరుడు నీ సహోదరు నిన్ను అడుగుతున్నారేమో, నువ్వు రక్షణ పొందాలి, రక్షణ పొందాలంటే దేవుడు నీకు ఇస్తున్న రిమైండర్స్ను, దేవుడు నీకు ఇస్తున్న అలార్మ్స్ను నువ్వు ఇగ్నోర్ చేస్తూ ఉన్నావేమో. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీకు రక్షణ అనే శిరస్త్రాణము ఉందా? Do you have the helmet of salvation? Helmet of salvation లేకపోతే నిన్ను అపవాది మట్టి కర్పించడం చాలా ఈజీ, నువ్వు ఓడిపోవడం జీవితంలో చాలా ఈజీ. చాలా మంది నా దగ్గరకు వచ్చి వారి ఒక సమస్య చెప్తా ఉంటారు. ఏంటంటే, 5 years నుంచి చర్చికి వస్తున్నామండి, కానీ విశ్వాసంలో ఎదగలేకపోతున్నామండి. అప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, are you saved? నువ్వు రక్షణ పొందావా? నీ పాపాలన్నీ యేసయ్య సన్నిధిలో ఒప్పుకొని బాప్తీసం తీసుకున్నావంటే ఇంకా లేదండి. 5 సంవత్సరాల నుండి మందిరానికైతే వస్తున్నారు కానీ రక్షణ మాత్రం పొందలేదంట. That's why they are not able to enjoy victorious life in Christ Jesus. రక్షణ తీర్మానాన్ని, రక్షణను పోస్ట్ పోన్ చేస్తున్నారు కాబట్టి విశ్వాస జీవితంలో వారు జయాన్ని చూడలేకపోతున్నారు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు పోరాడాలి. పోరాడాలంటే నువ్వు ఒట్టిగా వచ్చి పోరాడితే నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావు, గాయపడిపోతావు. నీవు కొన్ని ఆయుధాలతో పోరాడాలి. ఆ ఆయుధము విశ్వాసము, ప్రేమను విశ్వాసము, ప్రేమను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 11వ వచనంలో కూడా ఇదే మాట మళ్ళీ మనం చూస్తాము. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 11వ వచనంలో ఒకే మాట 2 సార్లు కనబడుతుందండి. 11వ వచనంలో ఒకసారి, 13వ వచనంలో ఒకసారి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ధరించుకోవాలంట. వేర్ it, ఏం ధరించుకోవాలి అంటే సర్వాంగ కవచం. ఎవరిస్తారు ఇది? ఏ షాపింగ్ మాల్లో దొరుకుతుంది? ఎంత ఖరీదు పెడితే దొరుకుతుంది? ఆన్లైన్లో కొనుక్కోవచ్చా అంటే వాక్యం చెప్తుంది, ఇది దేవుడు ఇస్తాడు, దేవుని ద్వారా నీకు అనుగ్రహించబడుతుంది. దేవుడిచ్చే ఈ సర్వాంగ కవచాన్ని నీవు నేను ధరించుకోవాలి. సేమ్ వర్డ్స్ 13వ వచనంలో కూడా చూస్తాం. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ప్రతి విశ్వాసి ధరించుకోవాలి. Are you wearing the armour of God? షెల్ఫ్లో, వార్డ్రోబ్లో ఎన్ని బట్టలన్నా ఉండనియండి. చూడండి, కొన్నిసార్లు వర్షాకాలంలో వేసుకోవడానికి, ఇప్పుడు రెయినీ సీజన్, ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి, మన దగ్గర రెయిన్ కోట్స్ ఉంటాయి. ఆ తర్వాత చలికాలంలో వేసుకోవడానికి స్వెటర్స్ లేకపోతే జాకెట్స్, ఇవన్నీ మనం కొని పెట్టుకుంటాం. సమ్మర్లో వేసుకోవడానికి కొంచెం లైట్ క్లోత్స్, కాటన్ క్లోత్స్ ఇట్లాంటివి కొనుక్కుంటూ ఉంటాం. అన్ని రకాల బట్టలు మన వార్డ్రోబ్లో ఉంటాయి. కానీ స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే నీ స్పిరిచువల్ లైఫ్లో, నీ ఆధ్యాత్మిక జీవితంలో సర్వాంగ కవచము ఉందా? సర్వాంగ కవచమును నీవు ధరించుకొని ఉన్నావా? ఈ సర్వాంగ కవచం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇంకొక మాట కూడా చూస్తాం. 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో ఆ మాట వ్రాయబడింది చూడండి. 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై యున్నవి. హల్లెలూయా. ఈ వెపన్స్ ఫిజికల్ వెపన్స్ కాదంట, భౌతిక పరమైన ఆయుధాలు, యుద్ధోపకరణాలు కాదు, కానీ ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు. ఈ ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు invisible to the eye but very very powerful and effective. చాలాసార్లు అనుకుంటా కంటికి కనిపించే చాలా విలువైనవని. కంటికి కనిపించే వాటికి ఎంత విలువిస్తామో, కంటికి కనిపించే దొంగొచ్చి దొంగతనం చేస్తే వెళ్ళిపోతాయి, కంటికి కనిపించేవి చెదలు పడితే బూడిద అయిపోతాయి, లేకపోతే పౌడర్ అయిపోతాయి, కంటికి కనిపించేవి నాశనం అయిపోతాయి. కానీ కంటికి కనిపించనివి చాలా విలువైనవి. దేవుని వాక్యం కూడా అదే చెప్తుంది, అదృశ్యమైనవి నిత్యములు, దృశ్యమైనవి అనిత్యములు.
ఇప్పుడు దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది, మీరు వాడే, మీరు ధరించే యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు. They are not physical. ఇప్పుడు నేను ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు నాకు ఉన్నాయంటే అవి ఎవరికి కనిపించట్లేదు. మీరు ధరించుకున్న ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు కూడా ఎవరికి కనిపించలేదు. కనిపించట్లేదని లేవు అని చెప్దామా అంటే చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే మనలో ప్రాణం ఉంది, ప్రాణం ఎవరికి కనిపించదు. కానీ ప్రాణం లేదా అంటే ప్రాణం ఉంది. సో ఈ యుద్ధోపకరణాలు ఆత్మ సంబంధమైనవి, ఈ భౌతిక నేత్రానికి కంటికి కనిపించనివి. కానీ ఇవి వీటికున్న శక్తి, వీటికున్న బలము ఎలాంటిది అని ఆలోచిస్తే, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై యున్నవి. నీ ఎదుట వచ్చే సమస్యలను పడద్రోయగలిగినంత బలమైన యుద్ధోపకరణాలు ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు. ఇంకొక మాట కూడా ఉంది 5వ వచనంలో, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి. చాలా మందికి యుద్ధం ఎక్కడ జరుగుతుందంటే ఆలోచనలలో జరుగుతుంది. చాలా మందికి డిప్రెషన్ ఎక్కడ వస్తుందండి? బాడీకి వస్తుందా, మైండ్కి వస్తుందా? మైండ్కి వస్తుంది. So many young people are struggling with depression. Middle aged people depression, elderly people, older people depression. ఎవరికి లేదంటే దాదాపు చాలా మంది డిప్రెషన్, డిప్రెషన్, డిప్రెషన్. ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, కానీ చాలా మంది డిప్రెషన్తో స్ట్రగుల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు. ఈ డిప్రెషన్ అనే బ్యాటిల్ ఎక్కడ జరుగుతుందంటే మనసులోనే జరుగుతుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నిన్ను పడద్రోయాలని ప్రయత్నించే బలమైన దుర్గములను నీవు పడద్రోయడానికి దేవుడిచ్చే యుద్ధోపకరణాలు నీకు ఉపయోగపడతాయి, నీ ఆత్మీయ జీవితంలో దోహదపడతాయి. అపవాది ఒకవేళ నీ మనసులో ఒక బలమైన వెపన్ వేస్తున్నాడేమో, డిప్రెషన్ అనే ఒక బలమైన ఆయుధం. కొంతమంది అపవాది ఒక్క వేటేయగానే పడిపోతారండి. ఇంకా డిప్రెషన్లో నుంచి for some people it takes days and for some other people it takes years. కొంతమంది కొన్ని రోజుల్లో బయటకు వస్తున్నారు, కొంతమంది సంవత్సరాల తరబడి డిప్రెషన్లో, కృంగుదలలో బ్రతుకుతున్న వారు ఉన్నారు. పైకి ఒక ప్లాస్టిక్ స్మైల్ వేసుకొని ఏదో హ్యాపీగా ఉన్నట్లు కనిపించడం, ఏదో మనుషుల కోసం బ్రతుకుతా, ఏదో సమాజంలో అటు ఇటు తిరుగుతా, ఏదో ఆనందంగా ఉన్నట్లు ఉన్నారు, కానీ but they are not truly happy. లోపల ఏదో ఒక భయంకరమైన డిప్రెషన్, డిప్రెషన్, డిప్రెషన్. కొంతమంది చెప్తూ ఉంటారు చనిపోవాలని ఒక సూసైడల్ థాట్స్ వస్తున్నాయి అక్క. మనకు చెల్లెమ్మ వచ్చింది చెప్తుంది, అక్క కిచెన్లోకి వెళ్ళి కత్తి చూడగానే పొడి చేసుకో అన్నట్లు ఒక స్వరం వినబడుతుంది. రాత్రి అందరూ పడుకోగానే బాల్కనీలోకి బయటకు దూకే అని ఒక స్వరం వినబడుతుంది. భయంకరమైన డిప్రెషన్తో బాధపడుతుంది, భయంకరమైన ప్రేరేపణ నా మనసులో వస్తుంది.
ఎవరండి తన మనసును దాడి చేస్తుంది? అపవాది అటువంటి భయంకరమైన ఆలోచనలు కలుగజేసేవాడు. నీ జీవితంలో జీవితం మీద ఆశ లేకుండా చేస్తాడు. కానీ దేవుడు మనకిచ్చే సర్వాంగ కవచం. ఆ చెల్లెమ్మను ఒకటే మాట అడిగాను కౌన్సిలింగ్ చేసినప్పుడు, రక్షణ పొందావా? ఇంకా పొందలేదక్క, not yet, ఇంకా రక్షణ పొందలేదు. కొంతమంది అలాగే రక్షణ పొందకుండా పోస్ట్ పోన్ చేసుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ అపవాదికి ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటారు. అపవాది డిప్రెషన్ అంటే డిప్రెషన్, కొన్ని రకాలైన అడిక్షన్స్ అంటే అడిక్షన్స్లోకి లాగేస్తాడు. ఇష్టానుసారంగా మన జీవితాలతో ఆడుకుంటాడు. రక్షణ అనే శిరస్త్రాణాన్ని ధరించుకోకపోతే. దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లుగా చెరపటి. Have you ever struggled with bad thoughts? ఎప్పుడైనా వచ్చాయా బ్యాడ్ థాట్స్? కలలో ఉండొచ్చు, ఆర్ మేబీ జస్ట్ కూర్చోగానే ఒక ర్యాండమ్ థాట్, జస్ట్ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఒక దేవునికి ఇష్టం లేని ఆలోచన, and you know that's not right. అసలు అది నువ్వు ఆలోచించవలసిన ఆలోచన కానే కాదు. అది నీ ఎదుటి వాళ్ళ విషయంలో అయిండొచ్చు, నీ బంధువుల విషయంలో అయిండొచ్చు, మేబీ నీ సొంత కుటుంబీకుల విషయంలో అయిండొచ్చు, ఆర్ మేబీ నీ పర్సనల్ లైఫ్ విషయంలో అయిండొచ్చు, లేకపోతే నువ్వు చూసిన ఏదో దృశ్యము, ఆర్ మేబీ సమ్ ఇమాజినేషన్. కానీ నీకు తెలుసు ఆ ఆలోచన మాత్రం దేవునికి ఇష్టమైనది కానే కాదని. అలాంటి ఆలోచనలని ఎలా జయించాలి? ఆలోచనలు ఎక్కడొస్తాయండి? బుర్రలో వస్తాయి. చిన్న బుర్రకి చిన్న మనసులో కోటి ఆలోచనలు కదండి. చిన్న బ్రెయినే, చిన్న మనసే, కానీ ఎన్ని ఆలోచనలు, so many thoughts, so many imaginations. కొన్నిసార్లు పడుకుంటే ఎన్ని కలలు వస్తాయో తెలీదు, ఏమి గుర్తుండదు కొన్నిసార్లు పొద్దున్న లేసేసరికి, కానీ బోల్డ్ కలలు వచ్చేసి ఉంటాయి. కొంతమంది అర్ధరాత్రిలో లేచి కలవరిస్తూ ఉంటారు, కేకలు పెడుతూ ఉంటారు. ఇంట్లో నుంచి లేచి నిద్రలో నడిచేసే వాళ్ళు ఉంటారు చాలామంది. మనసు, ఈ మనసు ఎక్కడుందంటే తలలో ఉంది. ఈ తలకి ఏం కావాలంటే రక్షణ అనే శిరస్త్రాణము కావాలి. రక్షణ అనే శిరస్త్రాణము నీవు ధరించుకున్నప్పుడు, when you wear the helmet of salvation, you will be protected from ungodly thoughts. దుష్ట తలంపుల నుండి, అపవాది సంబంధమైన ఆలోచనల నుండి, నీ విశ్వాసాన్ని అడ్డుపరిచే, ఆటంకపరిచే ఆలోచనల నుండి నీవు విజయాన్ని సంపాదించుకుంటావు. ఎప్పుడైతే దేవునికి ఇష్టానుసారంగా నీవు బ్రతుకుతావో, దేవుడిచ్చే రక్షణను నీవు స్వీకరిస్తావో, రక్షణతో పాటు దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదం కూడా నీ స్వంతం అవుతుంది. హల్లెలూయా. అద్భుతాలు పొందుకోవాలని కోరుకుంటున్నావా? ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగించాలని ఆశిస్తున్నావా? రక్షణ అనే శిరస్త్రాణము ధరించుకో. ఎంత డబ్బులు పెట్టినా నీకు రాదు, ఇన్వాల్యుబుల్. డబ్బుతో అది వెలకట్టి కొనలేంది రక్షణ.
రక్షణను దేవుడు ఫ్రీగా ఇస్తున్నాడు, ఉచితంగా ఇస్తున్నాడు, but it's very costly. రక్షణ నీవు పొందుకుంటే, రక్షణ అనే శిరస్త్రాణమును ధరించుకుంటే your life is protected, you are safe from the attacks of the enemy. అపవాది యొక్క దాడుల నుండి ఈ రక్షణ అనే శిరస్త్రాణం నిన్ను కాపాడుతుంది. దుష్ట తలంపుల నుండి నిన్ను నీవు కాపాడుకున్న వ్యక్తి అవుతావు. అంత మాత్రమే కాదు, ఈ యుద్ధోపకరణముల ద్వారా ఆత్మ సంబంధమైన పోరాటంలో నీవు జయాన్ని పొందుకుంటావు. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్.